జగన్ సర్కార్ అవినీతికి విశాఖలోని రిషికొండ ప్రత్యక్ష నిదర్శనమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రిషికొండపై భవనాలను ఎలా వినియోగంలోకి తేవాలో 1-2 నెలల్లో నిర్ణయిస్తామని చెప్పారు. C.R.Z నిబంధన ఉల్లంఘిస్తే ఎవరినీ ఉపేక్షించబోమన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పర్యాటకం కుంటుబడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
రాబోయే రోజుల్లో స్వదేశీ దర్శన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం, అదేవిధంగా ప్రసాద్ అనేటువంటి దేవాలయాల టూరిజానికి సంబంధించినటువంటి పథకం, ఈ రెండింటిని కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సమ్మతి తెలిపింది. దాని ప్రకారంగా శ్రీశైలం ఆ పరిసర ప్రాంతాల్లో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్, అదేవిధంగా బాపట్ల అక్కడ ఉన్నటువంటి సూర్యలంక బీచ్ దానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలతో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్, అదేవిధంగా అఖండ గోదావరి పేరుతోటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను కలుపుతూ ఒక ఐకానిక్ ప్రాజెక్ట్, అదేవిధంగా వైజాగ్లో ఇప్పటికే మనం లంబసింగి, బొర్రా కేవ్స్ వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఒక ప్రోగ్రామ్ని స్వదేశీ దర్శనంలో శాంక్షన్ అయి ఉంది. దాన్ని త్వరలోనే పట్టాలెక్కించడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. దేనికి వాడదామన్నా అది టూ బిగ్ అయిపోతుంది, దేనికి ఉపయోగించాలన్నా టూ బిగ్. కాకపోతే ఇక చివరికి ఏం చేయాలంటే ఒక అవినీతికి పరాకాష్ఠగా ఒక వ్యక్తి చేసినటువంటి మాన్యుమెంట్ తాలూకు అది చూపించడానికి ఒక మ్యూజియంలో పెట్టాలి దాన్ని. ఇంక చివరికి దాని ప్రకారం చేయాలి. అంటే అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నటువంటి వ్యక్తి తాలూకు వివరాలను చూపించడానికి ఒక ఎగ్జిబిషన్లా పెట్టాలి తప్పితే ఇంక దేనికి కనపడేలా కనపడలేదు అది. సరే, ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం సీరియస్గానే ఆలోచిస్తున్నాం దీని మీద.